బ్రదర్ చూస్తున్నారు కదా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తుంది, నవంబర్ లెవెన్త్ రోజు పోలింగ్ ఉంది. సో లోకల్గా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు కాంగ్రెస్ తరపు నుంచి వాటికి సమస్యలకు సంబంధించి ఎలాంటి పరిష్కారాలు చూపిస్తున్నారు?
ఇక్కడ సమస్యలు గత పది సంవత్సరాల నుంచి పరిపాలించిన పాలకులు చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యల గురించి పట్టించుకోకుండా వాళ్ళు కేవలము అధికారం కోసం, డబ్బు దా దాహం కోసము ఎదుటి వాళ్ళని పార్టీ వాళ్ళ మీద పడి బురద చల్లుకుంటా వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటూనే ఒక వాళ్ళకి ఆపోజిషన్ పార్టీ లేకుండా వాళ్ళకు ఎవరు ఎదురు తిరగకుండా అలాంటి కేసులు పెట్టుకుంటేనే వాళ్ళు అభివృద్ధి చేసారు తప్ప ఇక్కడ ఉన్నాయి సమస్యలు. గత రెండు నెలల నుంచి చూస్తే నూట యాభై కోట్లు వరకు శాంక్షన్ చేసి one by one one by one చేస్తున్నారు. ఇంకా ముందు కూడా అభివృద్ధి జరుగుతుందని మేము భావిస్తున్నాం.
సో ప్రధాన సమస్య ఏంటంటే కృష్ణానగర్ వెంకటగిరి ప్రాంతంలో డ్రైనేజ్ సమస్య ఉందంటున్నారు. సో దానికి సంబంధించి మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తున్నారు? భవిష్యత్తులో ఒకవేళ కాంగ్రెస్ గెలిచినట్టే మీరు ఎలాంటి పరిష్కారం చూపిస్తారు?
అన్న అది కృష్ణనగర్లో అనేది ఉంది సమస్య అనేది ఉన్నది. ఎందుకంటే ఈ లో వచ్చేసి పైన అప్పర్లో ఈ జూబ్లీహిల్స్ నుంచి కానీ ఈ గాయత్రి ఐలం కాలనీ నుంచి ఈ వాటర్ ఫాలో చేయడము, ఈ దాని ఏంటంటే నల్ నాలా ఏదైతే ఉన్నదో అది పది పదిహేను ఫీట్ల నుంచి వచ్చి ఒక్కో దగ్గర పన్నెండు ఫీట్లు, పది ఫీట్లు, ఎనిమిది ఫీట్లు, ఆరు ఫీట్లు, లాస్ట్ నాలుగు ఫీట్ల వరకు కూడా వెళ్ళింది. ఈ పైనుంచి వచ్చే వాటర్ పబ్లిక్ కూడా ఈ కింద నుంచి అయితే జామ్ అయిపోయి వచ్చేసి రో ఏదైతే వర్షం వచ్చిందంటే ఒక వరద సముద్రంలో అల్లల్లాగా వస్తుంది. అది మొన్ననే నాకు తెలిసి ఒక అరవై కోట్లు ఎన్నో కోట్లు శాంక్షన్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ పర్సెంట్ వరకు పని అయింది. ఇంకా ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది. భవిష్యత్తులో అలాంటి సమస్య లేకుండా అభివృద్ధి జరగాలని ఫస్ట్ నేను కోరుకుంటున్నాను అన్న.
ఓకే, సో మేము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో తిరిగాం. అయితే చాలా వరకు ఏమంటున్నారు అంటే తమకు రేషన్ కార్డు రాలేదు, అర్హత ఉన్నా అని చెప్పి అంటున్నారు. సో జూబ్లీహిల్స్ ఎన్ని కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు?
అన్న నేను ఒక మాట చెప్తాను రేషన్ కార్డుల గురించి అని అంటే ఓకే, అది వచ్చిందా లేదా అని ఫస్ట్ పక్కన పెడితే గత పది సంవత్సరాలు KCR పరిపాలించిండు అన్న, ఒక్క కార్డు ఇవ్వాలన్న. నాకే నాకు వచ్చింది ఎప్పుడంటే హుజురాబాద్ ఎలక్షన్ ఉండే, హుజురాబాద్ ఎలక్షన్లలో ఓటు వచ్చింది. దానికన్నా ముందు ఎన్నిసార్లు అప్లై చేసినా రాలేదు, ఇవ్వలే, అట్లా పడినది. నేను అప్లై చేసేసరికి ఐదు లక్షల నలభై ఆరు వేలేమో ఉండే. అది కూడా నాకు తెలిసి ఆ హుజురాబాద్ ఎలక్షన్లో అయితే ఏదైతే వచ్చిందో ఆ పుణ్యం అంటే ఏం చేసినా ఆ టైంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదో స్కీమ్ పెట్టేసి ఇంకొక మూడు నెలలు ఫ్రీ అన్నప్పుడు ఇది తీసుకోగలిపి నాలుగు లక్షలు, ఆ లక్ష నలభై ఆరు వేలు ఇంకా అట్లా ఉంది.
అచ్చా,
మళ్ళీ అక్కడ నుంచి అట్లా పెండింగ్ ఉన్నాయన్న, ఒక్కటి ఇయ్యలే.
ఓకే
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దశల వారీగా వాళ్ళు కొన్ని కొన్ని ఇచ్చుకుంటూ వెళ్తున్నారు.
ఓకే.
ఇది కానీ ఇంకా వేరే సమస్యలు ఉన్నా కూడా రేషన్ కార్డు ఇస్తున్నారు. ఒకటేసారి అంటే కాలేదు.
అయితే నేను ఒకటి గమనించిన రేషన్ కార్డు సంబంధించి, అయితే వాళ్ళు ట్యాక్సీ నడుపుకుంటున్నారు, వాళ్ళకు ఆటో కావచ్చు కారు కావచ్చు ఉంది, వాళ్ళు ట్యాక్సీ డ్రైవర్ చేస్తూ జీవిస్తున్నారు. అయితే వాళ్ళ కారు ఉందని చెప్పేసి రిజెక్షన్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు. ఇది మీ దృష్టికి ఏమైనా వచ్చింది?
అంటే కొంతమంది కార్లు కానీ IT tax కట్టడం వలన కొంత పేదవాళ్లకు వచ్చేటువంటి లబ్ధి వాళ్ళకు కూడా ఉన్న వాళ్ళకు పొందుతుందని కొన్ని పెట్టిర్రు. కరెక్ట్ మీరు అన్నట్ల ఈ కారు ఉంటే ఆడ చూపెట్టింది. దాని తర్వాత కాదు నాది అంటే వీళ్ళు నాకు తెలిసి ఏమన్నారు అని అంటే ఈ ఇన్కమ్ ఇన్కమ్ అవి పెట్టేసి కూడా దాన్ని మళ్ళీ తర్వాత క్లియరెన్స్ చేస్తున్నామని చెప్పి అన్నారు.
ఓకే,
అయితే కారు అయితే అన్నది వాస్తవం. అది అయితే
సో మనం చూసుకోవచ్చు ఈ నవీన్ యాదవ్ సంబంధించి వాళ్ళ ఫాదర్ సంబంధించి కూడా సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. చిన్న శ్రీశైలం ఏం చేశారంటే ఇట్లా కొంత రౌడీజం చేసి ఇబ్బంది పెట్టడం జరిగిందని చెప్పేసి కూడా కొన్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏంటి దీని మీద మీరేమంటారు?
చిన్న శ్రీశైలం అనే వ్యక్తికి నాకు తెలిసి ఒక సెవెంటీ ఇయర్స్ ఏమో ఏజ్ ఉంటుంది. గత పది సంవత్సరాల నుంచి అయితే ప్రభుత్వం మీరే ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చి కుక్కలాగా వాగుతున్నారు.
అవును.
మళ్ళీ పది సంవత్సరాల నుంచి లేని కేసు లేని రౌడీ షీటర్ ఇప్పుడు ఎందుకు చూపెడుతున్నావు రౌడీ షీటరు? నీకు పుట్టగతులు ఉండవు ఇక్కడ, ఇక్కడ కనీసం డిపాజిట్ కూడా రావు. మనిషి చనిపోయినా కూడా సానుభూతి అనేది లేదు, ఇక్కడ డిపాజిట్లు కూడా రావు. ఇట్లాంటి వ్యక్తిని ఏ విధంగా బ్లేమ్ చేయాలి? ఇట్లాంటి బ్లేమ్ చేయాలి, ఇలాంటి మోసం చేయాలంటే first number one T R S party వాళ్ళన.
ఓకే
వాళ్ళని గాంధీ తాతని తెచ్చి కూడా నిల్చోబెట్టినా కూడా వీళ్ళు బ్లేమ్ చేశారు రకాలు వీళ్ళు.
ఓకే.
అట్లాంటి వెధవాళ్ళు వీళ్ళు. వీళ్ళకి కేసులు కేసులు అంటే కేసులు ఏంది? అట్లాంటి ఆయన పైన ఒక కేసు పెట్టి ఈడే చచ్చిపోయిన దరిద్రం ఉండకూడదు గోపినాథ్ ఆ పెద్ద మనిషి బ్యానర్ చింపిండు అని చెప్పేసి ఒక కేసు పెట్టారు.
సో గోపినాథ్ ఉన్నప్పుడు చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు వేధించారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాదాపు ఒక వంద మందిపై కూడా కేసులు పెట్టించారని చెప్పేసి చెప్తున్నారు. ఏమంటారు? నిజమేనా?
చాలామంది నిజమైన చాలామంది మీద కాంగ్రెస్ పార్టీ అని కాకుండా అపోజిషన్ పార్టీ అనేది, అపోజిషన్ అన్న పార్టీ ఉండకూడదు, నాకు నాకు బీజేపీ ఉండకూడదు, కాంగ్రెస్ ఉండకూడదు, ఇంకొకరు ఉండకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరి మీద పొద్దున్న లేస్తే సాయంత్రం మనకు ఒకటే ఫోన్ అంటాం. ఏముంది మీ దాంట్లో ఎవరు ఉన్నారు, ఎవరి మీద అన్న అన్న పలానా వ్యక్తి అవునా సిఐకి ఫోన్ చేయాలి, కేసు బుక్ చేయాలి. మా మీద రెండు మూడు పెట్టించాను అన్న, నాలుగు రెండు అయినాయి, ఇప్పుడు రెండు నడుస్తున్నాయి ఆల్రెడీ కోర్టులో కూడా అయిపోయినాయి.
మీ మీద ఉన్నాయా రెండు మూడు కేసులు?
వాడు మేము ఎక్కడో ఉంటే ఎక్కడో ఉంటుంది ఇక్కడ ఉన్నామని చెప్పేసి కేసు పెట్టించాడు. పోలీసు వాళ్ళని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకోరు వాళ్ళు. వాడు ఒక ఇక్కడ ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లాగా వానికి ఒక ఎస్కాటు పోతుంటే ఒక ఎమ్మెల్యేకి ఎస్కాట్ ఏందన్న, కార్పొరేటర్లకు సైరన్లు ఏందన్న, సైరన్లు వేసుకుంటా వాళ్ళు చేసిందే ఇక నిజం. ఇక కుక్కకు మూడు కాలాలు మూడు కాలు
సో రీసెంట్గా నేను ఒకటి వింటున్నాను, బీఆర్ఎస్ స్టార్టింగ్ అప్పుడు అంటే బీఆర్ఎస్ రెండు వేల ఒకటిలో అంటే అప్పుడు టీఆర్ఎస్ వచ్చినప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ కూడా అప్పుడు టీఆర్ఎస్ సపోర్ట్ చేసి KCR హెల్ప్ చేశారని చెప్పేసి కూడా ఒక వార్త వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీకు తెలుసా ఈ విషయం?
అన్న తెలుసానా, నాకు ఇప్పటికి నలభై ఐదు సంవత్సరాలు అన్న. నేను ఆయన టీడీపీలో నైంటీ ఎయిట్లో ఆయన టికెట్ రావాలని చెప్పి అతి భారీ మెజార్ భారీ పబ్లిక్ తోటి నాకు తెలిసి రికార్డు ఇప్పటివరకు ఎవరు తీయలే అనుకుంటాను. ఇండివిజువల్ నైంటీ ఎయిట్లో ఒక వ్యక్తి ఇండివిజువల్గా పార్టీ తరపు నుంచి కాకుండా టీడీపీలో పీజేఆర్ జనార్దన్ రెడ్డి పైన పోటీకి ఇప్పుడు ఖైరతాబాద్ పెద్దది నాలుగు ఇప్పుడు ఆయనే ఆయన ఒక ర్యాలీ తీసిండు.
అవును, అప్పుడు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఉంది.
దాని తర్వాత KCR కి నాకు తెలిసి నేను ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా చూసిన నేను కళ్ళతోడు కాబట్టి అది నిజమే. అది KCR కి ఎవరు ఏం చేయాలి ఎప్పుడు ఫండ్స్ సహా లాస్ట్గా టీఆర్ఎస్ భవన్ కట్టుట్లో కూడా ఆయన పాత్ర ఉంది. ఇప్పటికి టీఆర్ఎస్ భవన్లో ఒక రథం ఉంటుంది, ఆయన ఇచ్చింది gift.
Okay,
two thousand fourteen వరకు కూడా అదే రథం పైన ఏ ఎలక్షన్లలో కూడా మహేంద్ర జీప్ ఉంటుంది. అది నిజమే. అది ఆయన హరీష్ రావు మా కళ్ళ ముంగట ఇప్పుడు అన్నం నించొని తింటున్నాం, ఆడొచ్చి రబ్బర్ చెప్పులు వేసుకుని వచ్చి అన్నం తిన్నాడు రోజులు నేను హరీష్ రావు ఎస్ ఆయన హెల్ప్ చేసి నిజమే, తప్పు కాదు.
హరీష్ రావు,
ఆయన అంత పెద్ద మనిషి, నాకు తెలిసి యాదగిరి ఏదో పేరుంది అనుకుంటా, సోషల్ మీడియా నేను కూడా చూసా, నిజమే అన్నది రాజా యాదవ్ కరెక్ట్, నిజమే ఆయన చెప్పింది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వాస్తవం.
రాజయ్య యాదవ్. సో అలాంటి వ్యక్తి టీఆర్ఎస్ పుట్టుక అప్పుడు హెల్ప్ చేసిన వ్యక్తి అతని కొడుకు పోటీ చేస్తున్నప్పుడు ఇంకో వ్యక్తిని పోటీ ఇచ్చి పెట్టడం ఏంటి అంటే హెల్ప్ అంటే చేసిన హెల్ప్ నువ్వు మర్చిపోయాడా KCR?
ఇప్పుడు సొంత చెల్లెనే బయటికి వెళ్ళగొట్టిరు కానీ వాళ్ళు, ఇంక ఇక మేమేంది చెప్పనా?
ఓకే,
సొంత చెల్లెల్ని ఎలగొట్టే ఈటల రాజేందర్ లాంటి వ్యక్తినే ఎలగొట్టిరు, రఘునందన్ రావు లాంటి వ్యక్తినే ఎలగొట్టిరు, దాసోజు శ్రవణ్ లాంటి వ్యక్తినే ఎలగొట్టిరు వాళ్ళు.
అవును. అంటే మళ్ళీ తీసుకున్నారు కదా, మళ్ళీ తీసుకున్నారు, ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు కదా.
అన్నా దిక్కులేక ఏమంటారు, ఇక సామెత చెప్పకూడదు మేము దగ్గర, కానీ చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళ అధికారం చేతిలోకి వచ్చేటప్పుడు వీళ్ళందరూ బయటికి పంపించారు కదా. చెరుకు సుధాకర్ మంచి మంచి వ్యక్తులను బయటకు పంపించారు కదా. వాడుకున్నంత వాడుకోలే ఏముంది, చెరుకుని పిండి పిండిన తర్వాత ఏమైతే పిప్పి తీసి బయట పడేస్తాం రసం తాగినాక, ఆ విధంగా చేసిర్రు.
సో బీఆర్ఎస్ మీద ఒక ప్రధాన ఆరోపణ ఏముందంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు KCR సపోర్ట్ చేసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమంలో కేసులో పాలైన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళు దూరం అయిపోయారు పార్టీకి. ఎవరైతే అప్పుడు తెలంగాణ అంటే కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారంతా ఇప్పుడు బీఆర్ఎస్ లో పెద్ద నాయకులుగా ఎదిగారని ఒక ఆరోపణ ఉంది, ఏమంటారు?
నై అన్న తెలంగాణ నై తెలంగాణ వాళ్ళకే దగ్గర తీసుకున్నాడు, కరెక్ట్. అది నేను ఇప్పటివరకు చెప్తున్నా కదా, ఎంతమందిని దూరం చేసిండు, దూరం చేసిర్రు. దూరం చేసిన తర్వాత నా బిడ్డ రావాలి, నా కొడుకు రావాలి, నా అల్లుడు రావాలి, వీళ్ళు రావాలంటే వేరు వీళ్ళు కష్టపడే వాళ్ళు ఉండకూడదు. వాళ్ళని వాళ్ళు ఒక్కొక్కరు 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 ఏ విధంగా పంపించాలో ఆ విధంగా పంపించేసి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా కేసుల మీద కేసులు పెట్టడం జరిగింది. వీడు ఎవరున్నారు, అందరు బయట నుంచి వచ్చిన వాళ్ళగా అన్న. ఒక్కడు వాడు నైంటీ KCR, ఒక కేటీఆర్, చివరి లాస్ట్ వాళ్ళ బిడ్డను కూడా ఎలాగొట్టారు కదా వాళ్ళు. ఎదురు ఎదురు వాళ్ళకి ఎవరు ఎదురు తిరగకూడదు, గడిల పాలన అని చెప్పి నిజాం సర్కార్లో మేము విన్నాం. మా చిన్న ఉన్నప్పుడు మేము బుక్లలో చదువుకున్నాం. నిజంగానే వాళ్ళు గడిల పాలన జరిగిందన్న.
నిజంగా ఇప్పుడు బీసీలకు సంబంధించి కూడా ఫార్టీ టూ పర్సెంట్ సంబంధించి కాంగ్రెస్ జీవో ఇచ్చింది, దాన్ని హైకోర్టు కొట్టేసింది. దీనిపై బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు కాంగ్రెస్ బ్లేమ్ చేస్తున్నారు. కానీ అదే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ బీజేపీ అంటే కాంగ్రెస్ బీసీకి టికెట్ ఇస్తే మరి బీఆర్ఎస్ బీజేపీ మాత్రం ఓసీల టికెట్ ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అన్న ఒకటి బీసీ రిజర్వేషన్ అనేది ఆయన ఏదో తప్ప తపన పడుతున్నాడు రేవంత్ రెడ్డి, ఆయన ఇంటికి తెచ్చుకుంటలేడు. ఇలా కొడుకుకు బిడ్డలకు అల్లులకు ఉద్యోగాలు చేస్తలేడు. ఒకటి మన పార్టీలకు కానీ అపోజిషన్ పార్టీ ఎవరికైనా ఉండని చెప్తున్నాను, బీసీకి వ్యతిరేకంగా చేసిన వాళ్ళకు సిగ్గు శరాలు ఉండే. పక్క రాష్ట్రం చూసుకోండి అన్న, చెన్నై వాళ్ళ రాష్ట్రం తమిళనాడు, అదే చెన్నై తమిళనాడుకి ఏదైనా ఒకటి చిన్నది ఏదైనా పక్క రాష్ట్రం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏదైనా జరుగుతుందంటే మొత్తం అందరూ ఐక్యమవుతారు.
తమిళనాడు
మొత్తం చిన్న పిల్లల నుంచి పార్టీలకు అతీతంగా, లేకపోతే సినిమా ఇండస్ట్రీకి అతీతంగా అందరూ ఒకటవుతారు. సిగ్గు శరాలు లేవు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కావాలని చేస్తున్నారు. చేసినప్పుడు ఇక్కడ బీజేపీ వాళ్ళు అడ్డుపడుతున్నారు. ఇప్పుడు మీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, సేమ్ అయితే మీ సొమ్ము పోతుందా? మీకు కూడా
బీసీలకు రిజర్వేషన్ కావాలంటున్న బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ బీసీకి ఎందుకు టికెట్ ఇవ్వలేదు? జూబ్లీహిల్స్?
సానుభూతి అంటారు కన్నా అది రాదు, అట్లా రాదు. ఇది కన్న తల్లికి పెట్టినోడు పిన్న తల్లికి పెడతారు అని గాజులు అని అంటారు కదా, అట్లా ఈడనేమో నువ్వు వేరే తెచ్చి నిల్చోబెడతావు, ఆడనేమో బీ బీసీకి వేసలేడు రేవంత్ రెడ్డి నాటకాలు ఆడుతున్నాడు అంటే, అరే దరిద్రుడా, ఫస్ట్ నీ నీ దాంట్లో నీ పొలిట్ బ్యూరో దాంట్లోనే బీసీలకు పెట్టు, తర్వాత ఇక్కడ ఈడనా పెడతలేవు. ఒక ఎలక్షన్లో లాస్ట్ టైం ఎంతమంది బీసీలకు ఇచ్చావు, ఉన్న బీసీని ఎలా ఓడితే రాజేంద్ర టీటా రాజేంద్ర లాంటి మంచి మంచి వ్యక్తులని, విజయశాంతి కానీ టైగర్ నరేంద్ర అన్న కానీ ఇట్లాంటి వాళ్ళని ఎలా ఓడినారు. దరిద్రమైన పార్టీ మీది. మీరేమో ఇంటి విషయానికి వచ్చేసరికి ఒకటి చూసుకుంటారు, బయట అనుకునేసరికి ఇంకో విధంగా చూస్తారు. అట్లాంటి దరిద్రులను నమ్మినా ఒకటి, నమ్మకపోయినా ఒకటి అన్న. ఒకటి ఇక్కడ జూబ్లీహిల్స్లో మాత్రం ఈ బీసీ బిడ్డకు అవకాశం ఒకటి కల్పించింది. ప్లస్ ఒక మంచి యువ నాయకుని మాకు ఇచ్చినందుకు ఫస్ట్ కాంగ్రెస్ నేషనల్ పార్టీ వారికి, ఇక్కడున్న రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా ఒక జూబ్లీహిల్స్ ఓటర్గా నేనైతే thanks చెప్తున్నాను.